లక్ష్మీనరసింహ స్వామి ఉన్నాడు, నీకు ఒక్కడికే కాదు, లక్ష్మీనరసింహ స్వామి మాకు ఉన్నాడు.
నువ్వు మాట్లాడేది ఏంది?
మేము మాకు తెలిసే మాట్లాడాలో.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వు పొద్దుగోలు పొద్దున్నే సోషల్ మీడియాలో పెట్టుకోవడం కాదు.
20,000 ఎకరాలు నీ పొలం లేదు, నా పొలం లేదు, నీ పొలం లేదు, నా పొలం లేదు.
నువ్వు ఏం మాట్లాడతావు?
అక్కడ జనం పొలం ఉంది, నీ పొలం ఉంది, నీ పొలం నీ పొలం లేదు, నీ పొలం లేదు కాబట్టి మాట్లాడేదైనా కరెక్ట్ కాదు, నాకు లేదు.
నువ్వు ముందు చెప్పాడు 4800 ఎకరాలు కలెక్టర్ చెప్పాడు, నీకు చెప్పేది కలెక్టర్ చెప్పాడు కదా. ఊరగా వచ్చే ఈ రోజు నీకుంది అక్కడ పొలం, నీకుందా పొలం, నాకుంది పొలం.
నేను జనం కోసం నిలబడ్డా, నువ్వు ఎవరి కోసం నిలబడుతున్నావు?
ప్లీజ్ నాగేశ్వరరావు,
ఎవరి కోసం నిలబడుతున్నావు నువ్వు?
ఊరికేదో ఎక్కడేదో హీరో అవ్వాలని ఊరికి మాట్లాడడం కాదు.
ఎవరు ఎవరు కాదు ఇక్కడ
కలెక్టర్ గారు క్లీన్ గా చెప్పాడు 4800 ఎకరాలు తీసుకున్నామని చెప్పి.
కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
పొద్దుగులు 20,000 ఎకరాల గురించి ఎందుకు డిస్కస్ చేస్తున్నావు నువ్వు?
ఇండోసోల్కి ఇదిగో ఇండోసోల్
2023లో మీరు జీవో ఇచ్చారు.
చూడు, ఇండోసోల్
జిఎస్డబ్ల్యూ గురించి రోజు సోషల్ మీడియాలో పెట్టుకుంటారు మీరు.
ఉంది 43,000
ఊరికేదో మాట్లాడుతున్నారని చెప్పి మాట్లాడడం నేను.
41,000 కోట్లు మా డిపిఆర్ అయితే 69,000 కోట్లు ఇచ్చావు.
నీ పుణ్యాలని ఏపీపీ పరిశ్రమ పోయింది ఉలవపాడు నుంచి.
చూడు చూడు,
రైతులను కాపాడే వాళ్ళగా మాట్లాడతారు మీరు. వల్ల ఈ ప్రాంతంలో జనాలు రైతులను కాపాడాలని చెప్పి ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఏపీపీ చేసుకుంటే మీరు మమ్మల్ని చూసి భయపడిపోయారు.
తెలియకుండా ఎవరు? హలో, సెంచరీ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాతే 2,500 నుంచి 10,000 జనవరి రేటు పోయింది.
అర్థం చేసుకో, మిమ్మల్ని చూస్తేనే భయపడిపోతున్నారు పరిశ్రమ. మిమ్మల్ని మమ్మల్ని చూస్తే వస్తు రావడానికి ఇంట్రెస్ట్ ఉన్నారు.
నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు, మాధవరావు గారు,
నాగేశ్వరరావు ప్లీజ్ స్టార్ట్ చేయండి.
జామాయిల్ రేటు పెరిగింది దేని వల్ల?
దయచేసి మీరు ఆపండి.
దేని వల్ల?
మాధవరావు గారు, ఇక్కడ ఏది మైక్ మీరు చెప్పేది మైక్లోకి రాదు. దయచేసి ఆపండి మీరు. దయచేసి ఆపండి మీరు, దయచేసి ఆపండి.
మీరు వచ్చింది ఎందుకంటే
సరే, okay sir, thank you.
అట్లాగే
డెవలప్మెంట్ కోసం బిడ్డ మాట్లాడాలి.
ఇది సరైనది కాదయ్యా పద్ధతి, సరైన పద్ధతి కాదు.
ఇరిగేషన్ మీద మాట్లాడాలి, స్టార్ట్ చేయండి. ప్లీజ్ ఇరిగేషన్ మీద మాట్లాడాలి. మీరు ఏదైతే మాట్లాడితే ఎట్లా? ఇది start చేయండి దయచేసి.
Irrigation sir, irrigation కూడా రాళ్ళపాడు ప్రాజెక్టు లాస్ట్ ఇయర్ అది ఇరిగేషన్ సార్,
ప్లీజ్ అయ్యా మాట్లాడతాం,
మాట్లాడతామయ్యా, ఇప్పుడు ఏం మాట్లాడతావు నువ్వు?
ఇరిగేషనే
ఏ నువ్వే ముందు మాట్లాడేది, ఇంతమంది ఉంటే కదా
అయ్యా
మీరే మాట్లాడుకోండి సార్.
అసలు.
ఇరిగేషన్ అన్నారు, ఇరిగేషన్
అవును, ఇరిగేషన్ మాట్లాడదాము. ఏమి మీకే ఇవ్వాలని ఏముంది మైకు?
ఎమ్మెల్యేలు మాట్లాడతారా? ఎమ్మెల్యేలే మాట్లాడతారా?
ఏంటది?
అంటే ఎమ్మెల్యే మాట్లాడరా?
It's not correct.
మాట్లాడండి సార్, మేము వస్తాం కదా.
It's not correct.
అది సబ్జెక్ట్ మార్చాలి కాబట్టి, సబ్జెక్ట్ మార్చాలి కాబట్టి మాట్లాడతాం.
అక్కడ ఉంది.
నువ్వు ఎమ్మెల్యేలు మాట్లాడతారా? ఎమ్మెల్సీలు మాట్లాడరా?
మొత్తం ఎల్లగొట్టారు కంపెనీలన్నీ ఎల్లగొట్టారు మొత్తం.
ఎవరు? మేము వెళ్ళగొట్లా.
ఎందుకు ఏం మాట్లాడుతున్నారా?
ఇదిగో చూడు చూడు, మీకు మీరు ఎలా చేయట్లేదు ఇండస్ట్రీస్ గురించి. కంపెనీలు ఏం జరిగిందో మేము చూపిస్తాం, ప్రూఫ్ జీవోలు చూపిస్తా.
దయచేసి.
ఎవరు? అవును,
గౌరవం లేదా?
సబ్జెక్ట్ అడిగాను నేను. మీరేమన్నా అక్కడ మాట్లాడండి,
సబ్జెక్ట్ ఇవ్వలేదయ్యా ఇప్పుడు.
మీరేమన్నా అక్కడ మాట్లాడండి.
ఆగండి, సబ్జెక్ట్ ఇవ్వలేదు కదా మీకు, మీరు ఎందుకు అనవసరంగా మాట్లాడతారు?
నేను మాట్లాడు.